హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి అన్నయ్య చేసిన home made chocolates. Chocolate recipe కోసం వాల్నట్స్, బాదం, కాజు ఇలా సన్నగా కట్ చేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత డార్క్ చాక్లెట్ తీసుకొని దానిని కూడా సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని వాటర్ హీట్ చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న చాక్లెట్ ని ఈ విధంగా డబుల్ బాయిల్ మెథడ్ లో మెల్ట్ చేసుకోవాలి. ఈ విధంగా పూర్తిగా మెల్ట్ అయిపోయిన తర్వాత బటర్ వేసుకోవాలి. బటర్ కూడా ఈ విధంగా మెల్ట్ అయ్యేటట్టు కలుపుకోవాలి. బటర్ మెల్ట్ అయిపోయిన తర్వాత 1 కప్ మిల్క్ యాడ్ చేసుకోవాలి. మిల్క్ యాడ్ చేసిన వెంటనే మనం అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే మిల్క్ అనేవి ఇరిగిపోయే ఛాన్స్ ఉంటది. ఆ తర్వాత apple cider vinegar 1 tablespoon add చేసుకోవాలి. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఆ తర్వాత జాగరీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ని యాడ్ చేసుకోవాలి. అలాగే చాకో చిప్స్ కూడా యాడ్ చేసుకోవాలి. Dry fruits, choco chips add చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఈ విధంగా బటర్ ని అప్లై చేసుకోవాలి. బటర్ అప్లై చేసుకున్న తర్వాత చాక్లెట్ మిశ్రమాన్ని అందులోకి వేసుకోవాలి. కరెక్ట్ షేప్ వచ్చేలాగా నీట్ గా సెట్ చేసుకోవాలి. ఆ తర్వాత లైట్ గా డ్రై ఫ్రూట్స్ ని యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రిడ్జ్ లో ఒక 5 అవర్స్ పాటు ఉంచాలి. 5 అవర్స్ తర్వాత మన చాక్లెట్ ఈ విధంగా తయారైంది. ఆ తర్వాత చాక్లెట్ ని ఈ విధంగా పీసెస్ గా కట్ చేసుకోవాలి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.